Hi friends, ఈరోజు మీకు మా నాయనమ్మ కాసిన చేపల పులుసు స్టైల్లో నేను ఈరోజు చేపల పులుసు చేశానండి. ఈ పులుసు అయితే చాలా అద్భుతంగా వచ్చింది, చాలా రుచిగా ఉంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. శుభ్రం చేసిన చేపల్ని ఒక మట్టి పాత్రలో ఇలా వేసుకొని ఉంచుకోవాలండి. తర్వాత ఒక కప్పు అంటే రెండు ఉల్లిపాయలు కోసుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అవుతాయి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. తర్వాత పొడవుగా కోసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. అంటే చేపల పులుసుకి కాస్త కారం ఎక్కువగా ఉంటుంది, అందుకని రెండు స్పూన్లు వేసాను కారం. పచ్చిమిర్చి వేసినా సరే వేసుకోవాలి. అలాగే ఒక టమాటా ఒక టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఈ చేపల పులుసుకి టమాటా చింతపండు రెండు వేస్తామండి. అలాగే కళ్ళుప్పు కళ్ళుప్పును కూడా తగినంత వేసుకోవాలి. నూనె నూనె కూడా ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. మా నాయనమ్మ అయితే నూనె ఎక్కువ వేసేది కాదండి, తక్కువ వేసేది. కానీ మనకి ఈ రోజుల్లో కాస్త నూనె ఎక్కువ లేకపోతే తినలేం కదా, అందు గురించి కాస్త నూనె ఎక్కువ వేసి కలిపేసాం. మొత్తం కూడా ఇవన్నీ కూడా ఇలా కలగలుపు పులుసులా పెట్టేసుకోవాలండి. ఇలా శుభ్రం కలిపేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ పట్టిన తర్వాత ముక్కలకి ఇప్పుడు మనం చింతపండు పులుసును కూడా వేసేసుకోవాలి. ఇవి రెండు కప్పులు అండి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంటే నిమ్మకాయ తీసుకుంటే నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇవన్నీ కూడా శుభ్రంగా మొత్తం కలిపేసి కలగలుపు పులుసు అండి ఇది. ఇది మా నాయనమ్మ గారు అయితే ఇలాగే పెట్టేవారు. ఆ పులుసు అయితే తింటే చాలా టేస్ట్గా ఉండేది. కానీ ఈ రోజుల్లో కూడా ఇలా పెట్టాలని చెప్పేసి నేను ఇలా ట్రై చేస్తున్నాను. మన చేపల పులుసు మీరు చూసే ఉంటారు, అన్నీ కూడా నార్మల్గా ఉంటాయి. కానీ ఇది మాత్రం మా నాయనమ్మ పెట్టిన చేపల పులుసులాగే ఉండాలని నేను ఇలా చేస్తున్నాను. కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ కరివేపాకు మన కంటికి ఎంతో మంచిది, అలాగే ఆరోగ్యంగా కూడా చాలా మంచిది. కరివేపాకు లేని కూర ఏది ఉండదండి. అలాగే చేపల పులుసుకి ఎంతో టేస్ట్ ఇస్తుంది కరివేపాకు. అన్నీ బాగా కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మూత పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఈ చేపల పులుసుకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. దానికోసం చిన్న అల్లం ముక్క అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని ఇవి దంచేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోద్దండి. ఇవి ఇలాగ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా దంచేసుకుంటే సరిపోతుంది.
చేపల పులుసు పది నిమిషాల నుంచి మరుగుతుందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. బాగా మరిగిందండి. చూసారా, మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి అటు ఇటుగా మనం గరిటె పెట్టకుండా చేతితో కలిపేసుకోవాలి. మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఈ చేపల పులుసులో వేసేయాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల పులుసు మరింత రుచిగా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా అదిరిపోద్ది. అలాగే మన ఫ్లేవరు ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. అలాగే గరం మసాలా అయితే కాస్త తక్కువ వేసుకోవాలండి, పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే గరం మసాలా ఎక్కువ వేసామంటే చేపల పులుసు ఫ్లేవర్ పోద్దండి. ఆ చేపల పులుసు ఫ్లేవర్ ఉండాలంటే గరం మసాలా వేసుకోవాలి. పూర్వకాలంలో అయితే గరం మసాలా ఇప్పుడు వేసేవారు కాదండి మా నాయనమ్మ గారు అయితే. ఇలా కాస్త లైట్గా గరం మసాలా కలగకపోతే గరిటె పెట్టి లైట్గా తిప్పుకోవాలి, మరీ ఎక్కువ కలపకూడదండి. ఈ చేపల పులుసు అయితే స్మెల్ అదిరిపోతుందండి, చాలా బాగుంది. మా వాయిస్ కూడా ఎలా ఉందో చెప్పండి. గోదావరిలో కదండి, కాస్త అలాగే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాలు అయింది. చూశారు కదా, పులుసు అయితే మాత్రం అదిరిపోతుంది. కాస్త ఉప్పు చూద్దాం. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా బాగా సరిపోయింది. ఇప్పుడు ఒకసారి అలా ఎలా చేతితో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఈ మట్టి పాత్రలో చేపల పులుసు పెట్టుకొని నైట్ పెట్టుకొని పొద్దుట తింటే ఇంకా అదిరిపోద్ది. మీరు ఎప్పుడైనా ఇలా చేయండి. అలాగే కొత్తిమీర అండి, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఉడకడం వల్ల చేపల పులుసు మరింత టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడూ కూడా తక్కువ మంటలోనే ఉడికించుకోవాలా చేపల పులుసు, అప్పుడే అండి టేస్ట్ వస్తుంది. చూసారా, నేనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసాం. అయినా సరే ఇంకా అలా ఉడుకుతూ ఉంటుంది చూడండి. ఈ మట్టి పాత్రలో ఉన్న ఈ స్వభావం ఎంతండి. అందుకనే మన పూర్వీకులు అందరూ కూడా అంత ఆరోగ్యంగా ఉండేవారు. అప్పుడు మట్టి పాత్రలోనే ఉండడం వల్ల అప్పుడు క్యాన్సర్లు కానీ ఏమి ఉండేవి కాదు. ఇప్పుడైతే క్యా ప్రతి ఒక్కరికి క్యాన్సర్ అంటున్నారు. అలా క్యాన్సర్ గట్రా రాకుండా ఉండాలంటే మనం మట్టి పాత్రలో మళ్ళీ వాడుకోవాలి. చూసారా, స్టవ్ ఆఫ్ చేసినా సరే అలా ఉడుకుతూ ఉంది. మనం పది నిమిషాల ముందే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ హీట్కి ఉడికిపోతుందండి.
ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియోని చూసినందుకు ధన్యవాదములు. అలాగే ఈ చేపల పులుసు ఎలాగుందో కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా పెట్టుకోవడం వల్ల చేపల పులుసు ఎంతో రుచికి రుచి ఉంటుంది, మనకి ఆరోగ్యంగా కూడా ఉంటుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని నోరు ఊరేస్తుంది. కొద్ది ప్లేట్లోని ఒక ముక్క వేసుకొని ఎలా ఉందో చూస్తామని చూశాను. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపల ముక్క ఈ అన్నం పెట్టుకొని తింటే ఉంటుంది, ఆహా అమృతంలా ఉన్నదండి. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదములు. ఉంటాను, బాయ్.